చీపురును నిటారుగా పెడితే మీ ఇంట్లో డబ్బులు ఖాళీ అవుతాయి. ఆ విషయం మీకు తెలుసా? చూద్దాం. హిందూ మతంలో చీపురుకు అత్యంత ప్రాధాన్యత ఉందండి. చీపురుని లక్ష్మీదేవిగా పరిగణిస్తూ ఉంటాం కదా. చీపురే కదా అన్ని కొన్ని నియమాలు పాటించకపోతే లక్ష్మీదేవి ఆ ఇంటి సభ్యులపైన ఆగ్రహం చూపిస్తుంది. తద్వారా మీకు డబ్బు సమస్యలు వస్తాయి. ఇంటి నిర్మాణానికి, ఇంట్లో పెట్టుకున్న వస్తువులకు ఏ విధంగా అయితే వాస్తు ఉంటుందో అదే విధంగా ఇంట్లో చీపురు ఉపయోగించడానికి, చీపురును కొనుగోలు చేయడానికి కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. ఇంట్లో చీపురును ఏ మూలన పడితే ఆ మూలన ఉంచడం మంచిది కాదు. అలానే చీపురిని ఏ మూల పెడితే మంచి జరుగుతుంది, చీపురు ఏ విధంగా పెట్టాలి అనే విషయాల గురించి క్లుప్తంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. ఉత్తమమైన గృహిణులు ఉదయం లేవగానే మొదట చేసే పని చీపురుతో ఇల్లును శుభ్రం చేయడం. మహాలక్ష్మి స్వరూపంగా భావించి చీపురుతో ఇల్లంతా శుభ్రం చేసి ఇంటి అందాన్ని పెంచే గృహిణులు చీపురు విషయంలో తెలుసుకోవాల్సిన అనేక ముఖ్యమైన విషయాలు కూడా తెలుసుకుందామండి. ఇంట్లో మనం ఉపయోగించే చీపురును ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదని వాస్తుశాస్త్రం చెబుతుంది. చీపురు కేవలం ఈశాన్యం నుండి మరియు ఆగ్నేయ దిశలో అస్సలు పెట్టకూడదు. ఇలా చేస్తే మీ ఇంటి నుండి లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. నైరుతి దిశలో లేదా వాయువ్య దిశలో మాత్రమే చీపురు పెట్టాలని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఈ దిశలో చీపురును మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. తద్వారా మీ ఇల్లు అంతా సంపదలతో నిండి ఉంటుంది. చీపురును ఎప్పుడూ కూడా కాలితో తాకకూడదు. పొరపాటున చీపురు కాలికి తగిలితే చేతులు జోడించి క్షమాపణ అడగాలి. చీపురుతో ఇంటిని శుభ్రం చేసేటప్పుడు ముందుగా శివాయ నమః అంటూ భగవన్నామ స్మరణం చేయాలి. శుభ్రం చేస్తే మీ ఇంటి ఉన్న శనీశ్వరుడు ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతారని చెప్తారు. ఇంట్లో నుంచి ఎవరైనా బయటకు వెళుతున్నప్పుడు లేదా వాళ్ళు వెళ్ళిన వెంటనే ఇల్లు ఊడవకూడదు. ఇలా చేస్తే వారు వెళ్ళిన పనిలో ఆటంకాలు ఎదురవుతాయి. ఆ పని అస్సలు జరగదని చెప్పి పండితులు చెబుతున్నారు. చీపురును చెత్త ఎత్తే చాటను ఒకే చోట ఉంచడం అరిష్టమని కూడా చెప్తారు. ఇక బెడ్రూమ్లో చీపురు ఎప్పుడూ ఉంచకూడదు. బెడ్ కింద చీపురు పెట్టే అలవాటు ఉంటే మానుకోవాలి అని చెప్పి వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. విరిగిన చీపురును పొరపాటున కూడా ఉపయోగించకూడదు. ఎందుకంటే విరిగిన చీపురుతో ఇంటిని శుభ్రం చేస్తే జీవితంలో అన్ని రకాల సమస్యలు వస్తాయండి. కొత్త చీపురు ఎప్పుడు పడితే అప్పుడు కొనకూడదు. అలాగే ఇంట్లో పాత చీపురులు పాడైపోయిన కొత్త చీపురు కొనాలి అంటే వాస్తుశాస్త్రంలో తగిన సూచన ఉందండి. ఇంట్లో చీపురు పెట్టడానికి కూడా ఒక విధానం ఉంటుంది. చాలామంది మహిళలు ఇల్లు శుభ్రం చేసిన తర్వాత చీపురు పాడైపోకూడదని చెప్పి చీపురును నిటానుగా నిలబెడుతూ ఉంటారు. ఇలా చేస్తే దరిద్రం దేవత ఇంట్లోకి ఆహ్వానించినట్లనని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి చీపురు ఖచ్చితంగా కుచ్చు భాగం కిందకి ఉండేలా ఉండకూడదు. చీపురును అలా ఉంచడం దరిద్రాన్ని ఆహ్వానించడం అని గుర్తుంచుకోండి. చీపురును మీ ఇంట్లో గోడకు ఆనించి నిలబెట్టకండి. ఇలా చేయడం వల్ల మీకు అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు చీపురు వాడిన వెంటనే దానిని అడ్డంగా ఉంచాలి. అది కూడా ఏదైనా తలుపు వెనక ఉంచాలి. చీపురును నిలబెట్టకుండా అడ్డంగా పడుకోబెడితే మంచిదని చెప్పి వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. ఇంటికి వచ్చిన అతిథులు మీ ఇంట్లో ఉన్న చీపురు కనపడకుండా ఉండాలి. మీ ఇంట్లో ఉన్న చీపురు అతిథులు చూస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి మీ ఇంటిలో ఉండకుండా వెళ్ళిపోతుందంట. కాబట్టి డోర్ వెనక భాగంలో ఎవ్వరికీ కనపడకుండా చీపురును పెట్టుకోవాలి పండితులు సలహా ఇస్తున్నారు. చీకటి పడ్డాక చీపురును అస్సలు వాడకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. కాబట్టి పగటిపూట మాత్రమే చీపురుతో మీ ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇది విషయం గుర్తుపెట్టుకోండి. అందుకే సాయంత్రం లేదా రాత్రి సమయంలో ఇల్లు ఊడవరాదు అని అంటారు. ఒకవేళ ఊడ్చిన చెత్త బయట వేయకూడదు. ఇలా చేయడం వల్ల ఇంట్లో సంపద అదృష్టాలన్నీ కోల్పోతాం. వాస్తుశాస్త్రం ప్రకారం ఎట్టి పరిస్థితిలోనూ మీ ఇంటి వంటగది చీపురును ఉంచకండి. వంటగదిలో చీపురు ఉంటే మీకు ధనధాన్యాలకు లోటు వస్తుంది. వంటగదిలో చీపురు ఉంటే ఆహారం దొరకడం ఇబ్బందిగా మారుతుంది. చీపురే కదా, ఇంటిని శుభ్రం చేసే ఏ వస్తువులు కూడా వంటగదిలో ఉంచరాదు. అలాగే ఇంట్లో చీపురును డబ్బులను దాచినట్టే దాచి ఉంచాలంట. చీపురును బహిరంగంగా ఉంచడం అశుభంగా కూడా భావిస్తారు. అందరి దృష్టి అటే వెళుతుంది. ఇతరుల దృష్టి పడని చోట ఇంట్లో చీపురు ఉంచాలి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో పాత చీపురు స్థానంలో కొత్తది కొనడానికి శనివారం ఎంపిక చేసుకోవాలి. శనివారం నాడు కొత్త చీపురు ఉపయోగించడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుందనే చెప్పాలి. ఇంకా ఇంట్లో ఎవరైనా సరే తరచూ అనారోగ్యానికి గురవుతూ ఉంటే మీ ఇంటిని గురువారం రోజు చీపురుతో శుభ్రం చేసిన తర్వాత నీటితో శుభ్రంగా కడగండి. అనంతరం ఇంటిలో అన్ని గదుల్లో పసుపు నీళ్లు చల్లండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో వారందరికీ ఆరోగ్యంగా ఉంటారని చెప్పాలి. కృష్ణపక్షంలో చీపురు కొంటే అదృష్టం వరిస్తుందండి. అయితే శుక్లపక్షంలో మాత్రం చీపురు ఎట్టి పరిస్థితుల్లోనూ కొనకూడదు. కృష్ణపక్షంలో చీపురును కొంటే అదృష్టం. అదే శుక్లపక్షంలో మాత్రం చీపురును కొనకూడదు. శుక్లపక్షంలో కొనుగోలు చేస్తే దురదృష్టానికి సూచిక కాబట్టి ఆ సమయంలో చీపురు కొనకూడదు. అలాగే మంగళవారం, శుక్రవారం రోజుల్లో చీపురును కొనుగోలు చేయడం మంచిది కాదు. అంతేకాదండి, పండుగ రోజుల్లో ఇంట్లో ఎవరిదైనా పుట్టినరోజు ఉన్నప్పుడు కూడా చీపురు కొనకూడదని చెప్పి పండితులు చెబుతున్నారు. ఇక ఇంట్లో పాడైపోయిన చీపురును సోమవారం లేదా ఆదివారం మాత్రమే ఇంటి నుండి బయట పడేయాల్సి ఉంటుందండి.
అలాగే శుక్రవారం, శనివారాల్లో ఇంటి నుండి చీపురును పడేయడం అస్సలు మంచిది కానే కాదు. చీపురుతో పురుగులు ఎప్పుడూ చంపవద్దు. ఇది భయంకరమైన చెడ్డ శకునంగా కూడా భావింపబడుతుందని చెప్పాలి. అందువలన మనం ఎప్పుడైతే కొత్త ఇంట్లోకి అడుగు పెడతామో ఎప్పుడూ కూడా కొత్త చీపురుతోనే ప్రవేశించాలండి. ఇది శుభప్రదంగా పరిగణించబడుతుంది. దీంతో కొత్త ఇంట్లో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం, ఆశీస్సులు ఉంటాయని చెప్పి నమ్మవచ్చు. చీపురు ఉత్తర దిశలో పెడితే మీ ఇంటిలో ధనానికి ఎటువంటి లోటు ఉండదు. ఇంట్లో పసిబిడ్డ పుట్టినప్పుడు కూడా పురిటి స్నానం తర్వాత రోజు నుంచి ఆ ఇంట్లో అప్పటి వరకు ఉపయోగించిన చీపురును మళ్ళీ ఉపయోగించకూడదని చెప్పి కూడా సూచిస్తూ ఉంటారు. ఎవరైనా మరణించిన తర్వాత ఆ మృతదేహాన్ని తీసివేసిన తర్వాత అక్కడ శుభ్రం చేయడానికి వినియోగించిన చీపురును మళ్ళీ వినియోగించకూడదు అని చెప్పి ఆ చీపురును పాడేయాలని చెప్పి కూడా సూచిస్తున్నారండి. శాస్త్రాన్ని నమ్మి సూచనలు పాటిస్తే శుభాలు కలుగుతాయి. పెద్దల మాట సద్దన్నం మూట అంటారు కదా, అదేనండి. ఇవి కనుక పాటించినట్లయితే మనకు ధనానికి ఎప్పటికీ లోటు ఉండదనే చెప్పాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.